జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మ సందేశము, బిడ్డ నీ జీవితంలో వెలుగును నింపాలి అంటే నువ్వు ఈ పని చేయి తల్లి అని మనకు ఒక చక్కటి సందేశాన్ని అమ్మవారైతే తీసుకొస్తున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు అమ్మవారి సందేశము ఒక చక్కటి కథ రూపంలో మనము విందామండి. రవి అనే సాఫ్ట్వేర్ ఇంజనీరు భార్య డెలివరీకి వెళ్ళింది. అప్పటిదాకా తాముంటున్న సింగిల్ బెడ్రూమ్ ఇంటిని ఖాళీ చేసి ఊరికి కొంచెం దూరంగా గేటెడ్ కమ్యూనిటీలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అద్దెకు తీసుకుని చేరాడు. స్వయం పాకం చేసుకుంటున్నాడు. ఆ రోజు ఆదివారం పోర్టికోలో కూర్చొని కాఫీ తాగుతున్నాడు. ఆకుకూరలు ఆకుకూరలు అని కేక వినిపించింది. 70 ఏళ్ల వృద్ధురాలు తలపై కూరల గంప పెట్టుకొని కనిపించింది. పిలిచాడు. కాస్త గంప దింపవయ్యా అన్నది ఆమె. పాలకూర కట్ట ఎంత అని అడిగాడు. 10 రూపాయలకు మూడయ్యా చెప్పింది అవ్వ. మరీ అన్యాయం, బయట 5 ఇస్తున్నారు అన్నాడు చిరుకోపంగా. 4 తీసుకోనాయనా, కట్టలు తీసింది అవ్వ. 10 రూపాయలు ఇచ్చాడు. గంప కాస్త పట్టయ్యా అన్నది అవ్వ. గంపను తన వైపు ఎత్తి పట్టుకొని గంపను పైకి లేపుతూ 2 కట్టలు పాలకూర తీసి ఇంట్లోకి విసిరేశాడు రవి. అమ్మయ్యా, 10 రూపాయలకు 6 కట్టలు వచ్చాయనుకున్నాడు ఒకంత సంతోషంగా. అవ్వ వెళ్ళిపోయింది. ఎంతో ఆశ ఈ ముసల్దానికి. ఇవాళ రేపో చావబోతుంది, ఇంకా డబ్బు మూటలు కడుతున్నది ముసిముసిగా నవ్వుకున్నాడు. అప్పటి నుంచి అవ్వ వచ్చినప్పుడల్లా గంప ఎత్తడానికి సాయం పడుతూ ఓ బీరకాయో, 2 వంకాయలో, ఒక దోసకాయో, చిన్న సొరకాయో లాఘవంగా తీయడం మొదలుపెట్టి ముసల్దాని రోగం కుదిర్చానని సంతోషపడసాగాడు. కొన్నాళ్ళ తర్వాత ఎప్పటిలాగే గంప పైకెత్తుతూ 2 కొత్తిమీర కట్టలు లేపేశాడు. అంతలోనే ఎవరిదో ఏడుపు వినిపించింది. 8 ఏళ్ల అమ్మాయి పుస్తకాల సంచిని మోస్తూ నానమ్మ నన్ను స్కూల్ నుంచి పంపేశారు అని ఏడుస్తూ వచ్చింది.
అవ్వ కంగారుగా, అయ్యో నా బిడ్డ, బాబు కాస్త గంప కిందకి దించునాయనా అన్నది రవితో. ఏడవకమ్మా, నేను వచ్చి చెబుతాలే, రేపు ఫీజు కడతాలే నా తల్లే, ఇంటికి పోదాం పదా అన్నది. పిల్లను వాటేసుకొని ధారాపాతంగా నీరు స్రవిస్తున్న ఆ చిన్నారి నయనాలను తుడుస్తూ రవికి అర్థం కాలేదు. ఎవరి పిల్ల అని అడిగాడు అవ్వను. నా మనవరాలు బాబు, ఆడపిల్ల పుట్టిందని అల్లుడు నా కూతుర్ని వదిలేసి వెళ్ళిపోయాడు. చుట్టుపక్కల వారు సూటిపోటి మాటలు అంటుంటే తట్టుకోలేక కూతురు పురుగుల మందు మింగి చచ్చిపోయింది. మా ఆయన 3 ఏళ్ల బట్టి పక్షవాతం వచ్చి మంచం మీద ఉన్నాడు. ఈ నలుసును సాకడానికి చిల్లిగవ్వలేదు. ఎప్పుడు బయటకు వచ్చి ఎరగని నేను రోజూ తెల్లవారుజామునే లేచి పొలాలకెళ్ళి 20 కిలోల కూరలు అరువు మీద తీసుకొని మోస్తూ ఇల్లిల్లు తిరుగుతూ అమ్ముకుంటూ పైసా పైసా కూడబెట్టి దీన్ని చదివిస్తున్నా. మొన్న ఫీజు కట్టడానికి వెళ్తే 1000 రూపాయలు పెరిగిందని చెప్పారు. 4 రోజుల్లో కడతానని చెప్పి బతిమలాడితే సరే అన్నారు. ఈ రోజు చూడు బాబు, పసిపిల్ల అనే కనికరం లేకుండా బయటికి పంపించేశారు అన్నది కళ్ళు తుడుచుకుంటూ. రవి నరాలు మొత్తం బిగుసుకుపోయాయి. రక్తం స్తంభించిపోయింది. గిరుక్కున తిరిగి హాల్లోకి వచ్చాడు. అతని హృదయం ఆకాశం చిల్లులు పడేలాగా ఏడుస్తున్నది. మనసంతా ఉష్ణ జలపాతం అయ్యింది. ఎంత నిగ్రహించుకున్నా కళ్ళు దారలు కట్టాయి. ముసల్దానికి ఎంత డబ్బాసా అనే తన వెకిలి మాట 1000 గుణపాలై దేహాన్ని కుల్లబొడిచింది. ప్రతి కష్టం వెనుక ఒక కన్నీటి గాథ ఉంటుందని తెలియని తన అజ్ఞానానికి తాను తానే శపించుకున్నాడు. పర్సులో చేయి పెట్టాడు. బయటకు వచ్చి, అవ్వ, ఈ 5,000 తీసుకొని మనవరాలి ఫీజు కట్టే అన్నాడు బలవంతంగా అవ్వ చేతిని తీసుకొని. హంపి మొహెంజోదారో శిథిలాలకు ప్రతీక లాంటి అవ్వ వృద్ధ శరీరం భూకంపం వచ్చినట్లు కంపించింది. బాబు, ఇంత అప్పు తీర్చాలంటే నాకు ఒక సంవత్సరం పడుతుంది అన్నది వణుకుతూ. అప్పని ఎవరు చెప్పారు? చనిపోయిన మా అమ్మ ఆత్మశాంతి కోసం ఇస్తున్నాను. ఇప్పుడే కాదు, నీ మనవరాలి చదువు అయ్యేంత వరకు నేను ఫీజు కడతాను. రేపటి నుంచి రోజు నేను ఉన్నా లేకపోయినా 10 రూపాయల ఆకుకూరలు ఇచ్చేసి వెళ్ళు. గంప పైకెత్తాడు రవి. మరునాడు రవి నిద్రలేచి తలుపులు తీశాడు. వాకిట్లో 6 ఆకుకూర కట్టలు కనిపించాయి. నేను బాగుండాలి అనుకోవడం స్వార్థం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకోవడమే లోక కళ్యాణము. ఈరోజు మనకి అమ్మవారు ఈ కథ ఎందుకు తెలియజేశారు అంటే, మనము ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కష్టాలు నష్టాలు అనేవి ఉంటాయి. వాళ్ళు దానికోసము ఎంతో కొంత శ్రమించి ఆ కష్టం నుంచి బయటపడాలని చూస్తూ ఉంటారు. ఆ దేవుడు వాళ్ళకి తప్పకుండా ఒక మార్గాన్ని చూపిస్తూ ఉంటారు. ఇలా ఈ కథలో అవ్వకి ఒక అతన్ని చూపెట్టినట్టుగా, అలాగే మన జీవితాల్లో కూడా తప్పకుండా మనము చాలా కష్టమైన స్థితిలో ఉన్నప్పుడు ఎవరో ఒకరిని మనకి అమ్మవారు పంపిస్తారు అనడంలో సందేహం లేదండి. అలాగే మనం కష్టపడి పనిచేస్తూ ఉంటే ఆ కష్టానికి తగిన ప్రతిఫలము అమ్మవారు తప్పకుండా ఇస్తారు. కాబట్టి అమ్మ అనేదే మనకి కరుణ. ఆ అమ్మవారి కరుణ మనందరి మీద ఉండి అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.